మొదటి ప్రశ్న, 81వ ప్రశ్న, రాడ్క్లిఫ్ రేఖ ఏ దేశాల మధ్య సరిహద్దుగా ఉంది? Option 1 Bharat Pakistan, option 2 Bharat China, option 3 Bharat Myanmar, option 4 Bharat Bangladesh. మీరు అనుకుంటున్న ఆన్సర్ ఏదో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option 1 is the right answer. 81వ ప్రశ్నకి option 1 is the right answer. Very good answer అండి. ఆప్షన్ 4 కాదు, కొంతమంది ఆప్షన్ 4 పెట్టారు. ఆప్షన్ 4 కాదండి, option 1 is the right answer. Bharat Pakistan మధ్య రాడ్క్లిఫ్ రేఖ సరిహద్దుగా ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 82వ ప్రశ్న చూడండి. పాంబన్ దీవి వేటి మధ్య ఉంది? పాంబన్ దీవి వేటి మధ్య ఉంది? భారత్ శ్రీలంక, భారత్ మాల్దీవులు, భారత్ ఇండోనేషియా, భారత్ మారిషస్. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. 82వ ప్రశ్న, వెరీ గుడ్ ఆన్సర్ అండి, very good. Bharat Sri Lanka, option 1 is the right answer. Very good answer అండి. అందరు కామెంట్ చేయాలి చూస్తున్న మిత్రులందరూ కూడా. నెక్స్ట్ 83వ ప్రశ్న చూడండి. కింద పేర్కొన్న ఏ రాష్ట్రాలకు తీరరేఖ విదేశాలతో భూ సరిహద్దు ఉన్నాయి? కింద పేర్కొన్న ఏ రాష్ట్రాలకు తీరరేఖ విదేశాలతో భూ సరిహద్దుగా ఉన్నాయి? గుజరాత్ మహారాష్ట్ర, గుజరాత్ పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ త్రిపుర, పశ్చిమ బెంగాల్ తమిళనాడు. 83వ ప్రశ్న అండి. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి గుజరాత్ పశ్చిమ బెంగాల్, option 2 is the right answer ఈ ప్రశ్నకి. గుజరాత్ ఏమో పశ్చిమాన అరేబియా సముద్రంతో తీరరేఖను, వాయువ్య దిశలో పాకిస్తాన్తో భూ సరిహద్దు కలిగి ఉంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం తూర్పున బంగ్లాదేశ్తో, ఉత్తర దిశలో బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్ దేశాలతో సరిహద్దుగా ఉంది. ఇక్కడ option 2 is the right answer. Very good అండి, చాలామంది ఆప్షన్ 2 అన్నారు, వెరీ గుడ్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. లక్షద్వీపుల రాజధాని ఏది? లక్షద్వీపుల రాజధాని సిల్వస్సా, పోర్ట్ బ్లెయిర్, కవరత్తి, పాండిచ్చేరి.
ఇక్కడ రైట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి friends. 84th question, option 3 very good answer అండి. Kavaratti is the right answer. ఈ కవరత్తి అనేది ప్రధాన నగరంగా కూడా పిలుచుకుంటారు లక్షద్వీపులలో. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మలబార్ తీరం ఏ రాష్ట్రంలో ఉంది? ఏ రాష్ట్రానికి ఉంది? గోవా, మహారాష్ట్ర, కేరళ, ఒడిశా. మలబార్ తీరం ఏ రాష్ట్రానికి ఉంది? Goa, Maharashtra, Kerala, Odisha. 85th question. మీ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నా, కమెంట్ చేయండి. 85th question very good answer అండి. మహారాష్ట్ర కాదు, కొంతమంది ఆప్షన్ 2 అంటున్నారు, మహారాష్ట్ర కాదు. Option 3 is the right answer. Kerala is the right answer. 1956లో మలబార్ జిల్లాను విలీనం చేయడం ద్వారా మలబార్ తీరం ఏర్పడింది కేరళకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, డంకన్ పాస్ వేటి మధ్య ఉంది? డంకన్ పాస్ వేటి మధ్య ఉంది? అండమాన్ నికోబార్ దీవులు. ఇక్కడ ఆప్షన్ 1 ఇక్కడ ఉంది చూడండి, ఆప్షన్ 2 ఇది. ఉత్తర అండమాన్, తూర్పు అండమాన్, అండమాన్ నికోబార్ దీవులు, ఉత్తర అండమాన్, దక్షిణ Andaman, great Andaman, little Andaman. Duncan pass ఇంగ్లీష్లో డంకన్ ప్యాసేజ్ అంటారు. డంకన్ ప్యాసేజ్, ఈ డంకన్ ప్యాసేజ్ అనేది వేటి మధ్య ఉంది? అందరు కమెంట్ చేయాలి ఫ్రెండ్స్. 86th question. ఇక్కడ option 3 is the right answer అండి. ఉత్తర అండమాన్, దక్షిణ అండమాన్ మధ్య ఉంటుంది. ఇది ఒక జలసంధి అంటాం. ఈ జలసంధికి ఉత్తర వైపునేమో సిస్టర్స్ దీవులు ఉంటాయి, చిన్న జనపావాసాలు లేని ద్వీపాలు ఉన్నాయి ఉత్తరంన. మొత్తానికి option 3 is the right answer ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 87వ ప్రశ్న. భారతదేశంలోని మొత్తం దీవుల సంఖ్య ఎంత? భారతదేశంలోని మొత్తం దీవుల సంఖ్య ఎంత? 240, 247, 204, 194.
డిస్టెన్స్ ఐలాండ్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి? ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అండి, 247. ఈ 247లో ఇప్పుడు 247 దీవులలో 204 దీవులేమో బంగ్లాదేశ్లో ఉన్నాయి, బంగ్లాదేశ్. తర్వాత మిగిలిన 43 ఏమో అరేబియా సముద్రంలో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఎవరెస్ట్ శిఖరాన్ని నేపాల్లో ఏ పేరుతో పిలుస్తారు? ఎవరెస్ట్ శిఖరాన్ని నేపాల్లో ఏ పేరుతో పిలుస్తారు? జోంగ్మా, కోమలాంగిని, సాగరమాత, చోగోరి. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే 100% లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇక్కడ option 3 is the right answer. Everest శిఖరాన్ని సాగరమాత అని నేపాల్లో పిలుస్తారు. నెక్స్ట్ 89వ ప్రశ్న. 89వ ప్రశ్న అండి, మిష్మి కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? మిష్మి కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Option 1 Uttarakhand, option 2 Nagaland, option 3 Arunachal Pradesh, option 4 Bihar. ఈ మిష్మి కొండలు ఏ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ భాగంలో ఉన్నాయని కూడా అడగొచ్చు. రెండిటికి ఇక్కడైతే ఏ రాష్ట్రంలో ఉన్నాయనేది ఫస్ట్ ఆన్సర్ కమెంట్ చేయండి. 89 వెరీ గుడ్ ఆన్సర్ అండి, అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్. ఒకవేళ భారతదేశం ఏ దిక్కులో ఉన్నాయంటే ఈశాన్యం భాగంలో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు మనం. 90వ ప్రశ్న చూడండి, భారతదేశంలో ఎత్తైన కనుమ ఏది? భారతదేశంలో ఎత్తైన కనుమ బుర్జిలా, కారకోరం, కాద్గుంబ్లా, జొజిలా. 90వ ప్రశ్న కూడా ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అండి, Karakoram is the right answer. ఈ కారకోరం అనేది భారతదేశంలోని ఎత్తైన కనుమ. ఇది జమ్మూ కాశ్మీర్ మరియు చైనాలోని జింజియాంగ్ మధ్య ఈ పర్వత శ్రేణులు ఉంది. దీని ఎత్తు సుమారు 5540 మీటర్లు. 5540 మీటర్లు కారకోరం యొక్క ఎత్తు. దీన్ని అడుగులలో చెప్తే 18,176 అడుగులు. క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగవచ్చు. సో దీనికి సంబంధించిన వివరణ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, 91వ ప్రశ్న చూడండి. ఫిర్ పంజాల్ దౌలదార్ పర్వత శ్రేణులు ఎక్కడ ఉన్నాయి? ఫిర్ పంజాల్ దౌలదార్ పర్వత శ్రేణులు ఎక్కడ ఉన్నాయి? హిమాద్రి హిమాలయాలు, హిమాచల్ హిమాలయాలు, శివాలిక్ కొండలు, ట్రాన్స్ హిమాలయాలు. 91వ ప్రశ్నకు ఆన్సర్ని కమెంట్ చేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option 2 is the right answer. Himachal హిమాలయాలు. Option 2 is the right answer. ఇది 92వ ప్రశ్న. భారతదేశంలో అతిపెద్ద నది ఆధారిత దీవి ఏది? భారతదేశంలో అతిపెద్ద నది ఆధారిత దీవి గోవిందసాగర్, మజూలి, బైసాలా, ఏది కాదు. భారతదేశంలో అతిపెద్ద నది ఆధారిత దీవి. 92వ ప్రశ్న. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అండి. ఆప్షన్ 3 అంటున్నారు, ఆప్షన్ 2 కాదు, మజూలి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి పంచమర్హి, ధవలగిరి. ఆన్సర్ కమెంట్ చేయాలి ఫ్రెండ్స్. మీ కమెంట్ కోసం వెయిట్ చేసిన అందరు కమెంట్ చేయాలి. 93వ ప్రశ్న ఇంకా రాలే కమెంట్. క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేసి ఆన్సర్ని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి option 3 is the right answer, Pachmarhi. Satpura శ్రేణుల్లోని ఎత్తైన శిఖరం. యాక్చువల్లీ మన ఆప్షన్లో ఇట్లంగా ధూప్గఢ్ అని ఇట్లంగా ఉంటే Dhupgarh is the right answer. ఇది మహాదేవ్ కొండలలో ఉంటుంది, పంచమర్హి అని కూడా అంటారు. ఆప్షన్ 3లో ఉన్నటువంటి పంచమర్హి. దీని ఎత్తు సుమారు 1350 మీటర్లు. ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని అడుగులలో చెప్తే 4429 అడుగులని కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, హిమాలయాలు ఏ యుగంలో ఆవిర్భవించినాయి? హిమాలయాలు ఏ యుగంలో ఆవిర్భవించినాయి? ప్లిస్టోసిన్, టెర్షియోరరీ, కేంబ్రియన్, ఏది కాదు.
హిమాలయాలు ఏ యుగంలో ఆవిర్భవించినాయి? Answer comment please. 94th question. ఇక్కడ option 2 is the right answer అండి. టెర్షియోరరీ. సుమారు 50 మిలియన్ సంవత్సరాల క్రితం ఈ హిమాలయాలు ఈ యుగాలలో, టెర్షియోరరీ యుగాలలో ఆవిర్భవించినాయి. భారత్ మరియు యురేషియన్ పలకల ఢీకొనడం ఫలితంగా ఏర్పడిన ముడత పర్వతాలు. ఈ ప్రక్రియ నేటి కూడా కొనసాగుతూ ఉంది. ఇక్కడ option 2 tertiary is the right answer. Next question చూడండి, 95వ ప్రశ్న. సర్వే ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Survey of India ప్రధాన కార్యాలయం అమృత్సర్, సిమ్లా, డెహ్రాడూన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కొడైకెనాల్ ఏ కొండల్లో ఉంది? కొడైకెనాల్ ఏ కొండల్లో ఉంది? యాలకుల కొండలు, పళని కొండలు, బాబా బుడాన్ గిరి కొండలు, తమిళనాడు కొండలు. 96. మహేంద్రగిరి శిఖరం ఏ పర్వతాల్లో ఉంది? ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 తూర్పు కనుమలు. ఇది ఒడిషా రాష్ట్రంలో ఉంది, ఒడిషా స్టేట్లో ఉంది. ఒడిషా స్టేట్లోని గజపతి జిల్లా. ఏ రకంగా అయినా క్వశ్చన్ అడగడానికి ఉంటుంది. దీనికి సంబంధించిన వివరణ గజపతి జిల్లాలో ఉంది. ఈ తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరాలలో ఒకటిది తూర్పు కనుమలు, మహేంద్రగిరి శిఖరం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ముంబై నాసిక్ను కలిపే కనుమ ఏది? ముంబై నాసిక్ను కలిపే కనుమ తాలఘాట్, భోరఘాట్, పాలఘాట్, కలహట్టి. 98 ప్రశ్నకు ఆన్సర్ని కమెంట్ చేయండి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి తాలఘాట్. పశ్చిమ కనుమలలో ఇది కూడా ఒకటి. పశ్చిమ కనుమలలో తాలఘాట్ అనేది కూడా ఒకటి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి 98 ఆప్షన్ 1. కొంత స్పీడ్గా కమెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. 99వ ప్రశ్న, సాడిల్ పీక్ ఎక్కడ ఉంది? సాడిల్ పీక్ ఎక్కడ ఉంది? నికోబార్ దీవులు, అండమాన్ దీవులు, సుహేలి దీవులు, మినికాయ్ దీవులు. సాడిల్ పీక్ ఎక్కడ ఉంది? 99వ ప్రశ్నకి ఆన్సర్ని కమెంట్ చేయండి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి అండమాన్ దీవులలో ఉంది. ఈ సాడిల్ పీక్ యొక్క ఎత్తు 732 మీటర్లు అండి. బంగాళాఖాతంలోని ద్వీప సమూహాల్లోనే ఎత్తైన ప్రదేశం ఇది. నెక్స్ట్ క్వశ్చన్, 100వ ప్రశ్న. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఎక్కడ ఉంది? నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఎక్కడ ఉంది? National Institute of Oceanography, NIO అని పిలుస్తాం. NIO ఎక్కడ ఉంది? చైనా. 100 క్వశ్చన్ ఆన్సర్ కమెంట్ చేయండి, స్పీడ్ కామెంట్. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అండి, పనాజీ, గోవా యొక్క క్యాపిటల్ సిటీ. ఒకవేళ రాష్ట్రం ఇట్లా అడిగితే గోవా అని పెట్టాలి. గోవా యొక్క క్యాపిటల్ సిటీయే పనాజీ. ఇది సముద్ర శాస్త్ర పరిశోధనలకు అంకితమైన ప్రముఖ సంస్థ NIO అనేది. నెక్స్ట్ 101వ ప్రశ్న, గ్రీష్మ ఋతువు కాలం. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1లో ఉన్నటువంటి March April. Right answer March April. మొత్తంగా భారతీయ కాలమానం ప్రకారం సంవత్సరానికి 6 ఋతువులు ఉన్నాయి. గ్రీష్మ ఋతువును సాధారణంగా వేసవి కాలంలో సూచిస్తారు. ఇది అత్యంత వేడి కాలం. జ్యేష్ఠమాసం, ఆషాఢమాసం నెలల్లో వస్తుంది. ఆంగ్ల నెలల ప్రకారం ఇది మార్చు మరియు జూన్ మధ్య ఉంటుంది. మే మరియు జూన్ నెలలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఇచ్చిన ఎంపికలలో మార్చి ఏప్రిల్ నెలలో గ్రీష్మ ఋతువు. ఓకేనా? ఇక్కడ option 1 is the right answer. Next 102వ ప్రశ్న, భారత వాతావరణ పరిశోధనా కేంద్రం ఎక్కడుంది? భారత వాతావరణ పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది? IMD, Indian meteorological department. భారత వాతావరణ పరిశోధన కేంద్రం ఎక్కడుంది? కోల్కతా, హైదరాబాద్, పూణే, బెంగళూరు. IMD ఎక్కడుంది?
ఆన్సర్ని కమెంట్ చేయాలి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా. రైట్ ఆన్సర్ వచ్చేసి పూణే అండి. Option 3 is the right answer. Very good అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, స్క్రీన్పై కనిపిస్తుంది. అధిక వర్షపాతం సంభవించే మాసిన్రామ్ ఏ రాష్ట్రంలో ఉంది? అధిక వర్షపాతం సంభవించే మాసిన్రామ్ ఏ రాష్ట్రంలో ఉంది? జాతీయ వరద నియంత్రణ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1956, 1975, 1954, 1974. ఆన్సర్ కమెంట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ option 3 is the right answer అండి. 1954, 1954లో జాతీయ వరద నియంత్రణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎత్తైన జలపాతం ఏది? భారతదేశంలో ఎత్తైన జలపాతం దూద్సాగర్, జోగ్, రకీంకుండ్, కుంతల. ఆన్సర్ని కమెంట్ చేయాలి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అండి. ఈ కుంతల జలపాతం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కుంతల జలపాతం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. యాక్చువల్లీ మనకి ఇక్కడ కుంచికల్ జలపాతం అని ఇట్లా ఇస్తే, ఎత్తైన జలపాతాలలో కింద ఆప్షన్లో కుంచికల్ జలపాతం ఇట్లా ఇస్తే కుంచికల్ జలపాతం అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. మనకి ఇక్కడ కుంచికల్ అనేది ఇయ్యలేదు కాబట్టి తెలంగాణలో ఉన్న రైట్ ఆన్సరే ఇక్కడ ఇచ్చిన దాంట్లో fourth option Kuntala is the right. ఇప్పటి వరకు జాగ్రఫీకి సంబంధించి 106వ ప్రశ్న ఇది. అంటే ఇంతకుముందు 2 వీడియోలు అప్లోడ్ చేసినాం, ఇంకా చూడకపోతే మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి, మీకు చాలా ఇంపార్టెంట్ అండి.